డాక్టర్ గారు ఉప్పు లేని ఉప్మా తినమన్నారు. ఏయో ఉపద్రవాలు వచ్చేస్తున్నాయని జాగ్రత్తగా ఉండడం మనకే మంచిదే. ఏబీపీ గురించి చాలామంది చెప్పారు, కానీ మనం నెగ్లెక్ట్ చేశాం. ఇక నుంచి జాగ్రత్తగా ఉందాం. అందుకు మన <laughs> ఈవిడ్ని, ఇంటి ఆవిడ్ని మార్చవలసి ఉంది. ముందు వివరంగా చెబుదాం, వివరంగా. హలో, ఇలారా, నువ్వు టిఫిన్ ఏం చేస్తావో కానీ ఉప్పు లేని ఉప్మా చెయ్యి. అర్థమైందా లేదా నీకు? ఉప్పు లేని ఉప్మా చెయ్యి, వెళ్ళు చేసి గమ్మున పడరా, టైం అయిపోతుంది, బయటకు వెళ్ళాలి. అలా ప్రాక్టీస్ ఇవ్వాలి. అలా ప్రాక్టీస్ ఇస్తే ఎందుకు చేయరండి వాళ్ళు? ఉప్పు లేని ఉప్మా కరెక్ట్గా చేస్తారు, చేస్తారు. అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. మనం ఇంట్లో మన ఆడవాళ్ళని తీర్చిదిద్దుకోవడంలోనే మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. అదిగో చేసేసింది, జీడిపప్పు వేసి మరీ చేసి పట్టుకొస్తుంది ఉప్పు లేని ఉప్మా. అది తింటాం, బీపీ దెబ్బకి డౌన్ అయిపోతుంది. బయటకు వెళ్ళి బ్రహ్మాండంగా వర్క్స్ చేసుకుందాం. తెచ్చావా? ఇక్కడ పెట్టు. ఏది ఆగు చూద్దాం స్పూన్ తోటి. ఓయ్, ఏం చేసావు నువ్వు? నేనేం చేయమన్నాను? ఉప్పు లేని ఉప్మా వండమన్నాను. నువ్వేం చేసావు? డబల్ ఉప్పు వేసేసావు రోజు గంటను. ఏంటి అసలు నీకు అర్థం లేదా? బుర్ర పనిచేయట్లేదా? నేను వివరంగా చెప్పాను కదా ఉప్పు మీద ఉప్మా అని, మరి ఎందుకు చేసావు ఇలాగా? వేళాకోళం ఆడుతున్నారేమో, నాకు ఉప్మా వండడం రాదేమో, ఇది వరకు ఎప్పుడో ఉప్పు ఎక్కువ వేసి వండిన మళ్ళీ అలాగ అన్నారేమోనని, ఇప్పుడు ఉప్పు లేని ఉప్మా అన్నానని, కాస్తంత ఉప్పు ఎక్కువ వేస్తే గొడవ ఉండదని ఉప్పు ఎక్కువ వేసేవా రోజు గంటనే. ఆడవాళ్ళు అదే అమ్మా, మా మాటలు మీరు అర్థం చేసుకోవడంలో మీ అర్థాలే వేరంటారు. ఆడవాళ్ళ ఆలోచన అర్థాలే వేరు. డాక్టర్ గారు ఉప్పు లేని ఉప్మా తినమన్నాడు, నీకు నేను అదే చెప్పాను. నువ్వేం చేసావు? వేళాకోళం ఆడుతున్నాను అనుకుని రోజు స్పూన్ వేసేది వేళ 4 స్పూన్లు వేసేసి పట్టుకొచ్చి నా ముఖాన్ని కొట్టావు. ఇంకా బీపీ డౌన్ అయిపోయే బదులు డబల్ డబల్ హై అయిపోవాలన్న నీ ఉద్దేశం. సరే ఏం చేస్తాం, ఈ పూటకి తినేస్తాను, ఏదైనా తేడా వస్తే నువ్వే చూసుకో, వెళ్ళి పని చూసుకో, టీ పట్టరా. అగో పంచదార లేకుండా పట్టరా. అలాగన్నా నేను పంచదార 4 స్పూన్లు వేసి పట్టుకొస్తావేమో, కాస్త తినవే బాబు మాట. వెళ్ళి వెళ్ళి. లాభం లేదు తండ్రి, లాభం లేదు, మనం బ్రతకలేము ఇంట్లో భార్యలతోటి.